ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు అనమాట మా ఇంట్లో గారెలు అనమాట. అయితే మా వాళ్ళు ఏం చేశారనమాట, పప్పు నానబోసేసి వెంటనే నేను వచ్చేసరికి రుబ్బేశారు. అందువల్ల నేను వీడియో పెట్టలేకపోయాను, కొంచెం వీడియో కొంచెం వేస్ట్ అయిపోయింది అనమాట. ఒక కేజీ మందం పప్పు నానబోసామన్నమాట. మధ్యరాత్రి నానబోసి పొద్దున్నే రుబ్బేసి రెడీగా ఉంచేశారు. ఇది రొట్టెలు, ఇప్పుడు రొట్టెల పండగ నడుస్తుంది కదా ఫ్రెండ్స్, అట్లనే మా ఇంట్లో ఈరోజు గారెల పండగ అనమాట. గారెలు చేస్తున్నాము. ఇందులోకి మిక్సీ అవి తయారు చేస్తున్నారు. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అవన్నీ ఇవి మమ్మీ ఇదే
కడగాలి బిడ్డ, ఎందుకంటే
ఒకసారి కడుగు మరి. కొత్తిమీర, కరివేపాకు, బోర్లు ఏం కాదు, అన్ని కూరలు ఏమవుతుంది. పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయలు అనమాట. ఇవన్నీ మొత్తం మిక్సీ పట్టేస్తాం. ఇప్పుడు పట్టేసి ఆ పప్పులో కలిపేస్తాం. జీలకర్ర కూడా వేసాము, మిక్సీ పట్టేస్తున్నాం. దొరకలేదరా మూత?
ఏం కాదులే.
మూత నీ దగ్గర ఉందా?
బరక బరకగా
బరకే బాగుంటుంది,
బరకే వేసే మంచిగా బాగుంటుంది కదా.
మస్తు ఉంటుంది.
పిండిదే పిండిదే.
పిండిలో వేద్దామా? పిండిలో వద్దు, మూతలు వేసి ఫస్ట్ అందాక. ఇందులో మారుస్తున్నావా? చెయ్యి సరిపోవట్లేదు, ఫ్రీగా లేదని మేము వేరే దాంట్లో షిఫ్ట్ చేసేసామన్నమాట పిండిని. ఇందులో అయితే ఫ్రీగా ఉంటుంది కదరా, మంచిగా ఉంటుంది.
ఉమ్,
ఇంకా ఉప్పు వేసుకో, పక్కనే ఉంది. ఎంత వేస్తావు?
సరిపోతుంది.
ఒక చెంచా వేస్తావా?
ఉమ్,
కొద్దిగా. ఓకే, చెంచన్నారా ఉప్పు.
ఉమ్, చెంచాన్నర.
పేస్ట్ వేస్తున్నావా?
ఉమ్,
ఏంటేంటి? జీలకర్ర,
ఈ పనులు కూడా శుభ్రం చేసుకుంటే మనం ఏదైనా
పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి,
గలీజ్ చేసినా
అల్లం,
కొత్తిమీర,
కూడా ఏమంటారు?
కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లిపాయలు, కరివేపాకు.
పుదీనా, జీలకర్ర, అల్లం వెల్లిపాయలు, కరివేపాకు. కొత్తిమీర వేయలేదు కదా? కొత్తిమీర వేయలే.
ఆహా, వేయలేదు వేయలేదు. పుదీనా, కరివేపాకు, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి.
అల్లం వెల్లిపాయ, జీలకర్ర వేస్తున్నాను కదా.
ఉమ్,
అది కూడా వేసేసి ఎవరికి ఎంత తగిలితే వాళ్ళే అబ్బో అయ్యో అంటారు. ఎవరు తగిలితే వాళ్ళే.
కొద్దిగా పసుపు వేయండి.
పసుపు బాగుంటుందా?
వేయరా?
పసుపు
మేము వెయ్యం.
మేము వేసుకోము.
కొంతమంది వేస్తారు, పసుపు కూడా వేస్తారు, కానీ మేము వెయ్యం.
ఉమ్,
మేము వేయమంటే మేము అసలే వేయమంటే గోరేగున్న పిండి
అవుతుంది, ఇట్లనే బాగుంది.
అట్లనే అయితే ఏం కాదు.
అలా వెళ్ళిపోతామంటే అంటే
కమ్మటి వాసన వస్తుంది కదరా, అన్నీ వేసేసరికి కమ్మటి వాసన వస్తుంది.
ఉమ్,
మళ్ళీ అడుగు నుంచి ఇది కలవలేదు ఇంకా.
ఫ్రెండ్స్, కళాయి పెట్టేసి ఆయిల్ అయితే పోసేసాను. ఒక కేజీ మందం నూనె. గారెలు రెడీ చేసేస్తున్నా, గారెలు వేసేయాలన్నమాట. ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడెక్కింది అనుకుంటున్నా, స్టార్ట్ చేస్తున్నా గారెలు. ఓకే, వేడెక్కింది ఆయిల్.
రాకుంటే పొద్దు బిడ్డ రాకూడదు రాకూడదు తల్లి అదే ఇక నీ సండే నీకు దిక్కు ముక్కు.
ఓకే,
కదా.
సందే దిక్కు ముక్కు అమ్మ రాకూడదు తల్లి, బయటకు వెళ్ళకూడదు ఇప్పుడే. మా పాప డెలివరీ అయింది కదా, బయటికి వెళ్ళి కడుగుదా పళ్ళు అంటుంది, వద్దని మా వాళ్ళు. ఓకే, మంచిగా దోరగా వేగాలన్నమాట గారెలు. ఈరోజు ఇప్పుడు అంతా ఏంటంటే రొట్టెల పండగ నడుస్తుంది కదా ఫ్రెండ్స్, అలాగే మా ఇంట్లో గారెల పండగ ఈరోజైతే. చాలా రోజులైంది నేను ఇంతవరకు బొబ్బరి పప్పుతో గారెలు కూడా పెట్టలేదు వీడియోలో, ఫస్ట్ టైం అనమాట పెడుతున్నాను. చుట్టాలు ఉన్నారు కాబట్టి పెడుతున్నాను అనమాట. పాప డెలివరీ అయింది కదా, అందువల్ల పాపకి కాదులేండి, మాకు పాపకు వేరే పథ్యము వంటలు చేస్తూనే ఉన్నాం. పక్కన ఆమెకి ఆకుకూరలు కూరగాయలు పెడుతున్నాం, కారపొడి తినట్లేదు అయినా సరే పెడుతూనే ఉన్నాం అనమాట నా కూతురికి. గ్రైండర్లో అయితే రుబ్బేశాను, కాకపోతే చూపించలేదన్నమాట. చక్కనైన పాప పుట్టింది ఫ్రెండ్స్, ఎంత ముద్దుగా ఉంది. అయితే పదో రోజే కదా, అయితే ఇరవై ఒకటికి చూపిస్తాను మీకు తప్పకుండా. ఈ గారెలు ఏంటంటే మిక్సీలో పడితే ఏమవుతుందంటే గట్టిగా వస్తాయి అన్నమాట. మనం గ్రైండర్లో పడితేనే చాలా మెత్తగా మృదువుగా నోట్లేస్తే కరిగిపోతాయి అన్నమాట. గ్రైండర్లోనే వేసుకోవాలి గారెలు, చాలా బాగుంటాయి. తిప్పుదాం ఇలా కొంచెం. ఓకే, ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తూ ఉంటే మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. నా నాకు తోచినవి నాకు వచ్చినవి అయితే నేను పెడుతున్నాను వీడియోలు. మీరందరూ నాకు సపోర్ట్ కూడా ఇస్తున్నారు. చాలా చాలా thanks friends మీ అందరికీ. ఎందుకంటే నేను అంత పెద్ద హెవీ వంటలు కూడా ఏం చెయ్యను, ఇంట్లో రోజువారీ వంటలే చేస్తాను అన్నమాట, నాకు తెలిసిన వంటలే. ఎందుకంటే ఈ రోజులలో బయటే ఎక్కువ తింటున్నారు ఫుడ్, ఇంట్లో మనకి చేతనైనంత వరకు మన పిల్లలకి పెట్టుకునే వంటలే నేను చేస్తాను. ఓ పెద్ద పెద్ద హెవీ వంటలు కూడా చెయ్యను, మసాలాలు కూడా ఎక్కువైనా అనమాట. ఎందుకంటే గ్యాస్ ట్రబుల్స్ వస్తాయి, ఇప్పుడంతా మనం మందులు తిండే కాబట్టి మామూలుగా చేస్తాను అనమాట నేను. ఫ్రెండ్స్, గారెలు అయితే అయిపోయినాయి అనమాట. తీసేద్దాము ఫస్ట్ వాయి. చూసారు కదా, చక్కగా అయినాయి అనమాట. ఇంతకంటే ఇక ఎర్రగా ఏం బాగుంటాయి, మరి మాడినట్టు కూడా ఏమొద్దు, ఈ విధంగా చాలు, చాలా బాగుంటాయి అన్నమాట. మళ్ళీ ఇంకొక వాయేస్తున్నా. చేతితో వేసుకోవచ్చు, కర్చీఫ్ తీసుకున్నానులే కానీ అవసరం లేదు. పెసరగారెలు కొంచెం కర్చీఫ్ మీద వేయాల్సి వస్తుంది, కానీ ఇది చేతి మీద ఇట్లా వేసుకోవచ్చు అనమాట. చూసారు కదా గారెలు అనమాట. నాకైతే నోరు ఊరిపోతుంది ఎప్పుడు తిన్నామా అని. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇవి మంచి దోరగా వేగాలన్నమాట. తిప్పుతున్నాను. ఓకే
మాట్లాడుకుంటుంది ఎవరైనా ఉన్నారో ఏమో నేను చూస్తాను అటు ఇటు.
ఓకే దోరగా వేగనిద్దాము. ఒకసారి మళ్ళీ తిప్పేద్దాము ఇట్లా. ఓకే, ఇవి దోరగా వేగితేనే మంచి రుచి ఉంటుంది అన్నమాట. ఇందులో నాటుకోడి పులుసు కానీ మంచిగా కాలదలకాయ పులుసు కానీ తయారు చేసుకొని తింటే ఉంటాయి, అస్సలు సూపర్ ఉంటాయి అన్నమాట. మేమైతే ఈరోజు ఇలాగే తినేస్తాము.
ఇప్పుడు డబ్బులు చేద్దాం.
అసలు లాస్ట్ ఇట్లా ఇది ఒక్కటి చూపించేస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే బొబ్బరి పప్పుతోటి గారెలు అయితే చేసేసాను. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. తినేస్తూనే ఉన్నారు మా వాళ్ళు అనమాట గారెలు. నేను కూడా తింటూనే ఉన్నాను, తినలే ఇంకా స్టార్ట్ చేయలే, మా వాళ్ళకి పెట్టేశాను. ఫ్రెండ్స్ మీరు కూడా ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. బొబ్బరి పప్పుతోటి, బొబ్బరి పప్పులో ఏమేమి వేయాలా అలా చేస్తేనే రుచి ఉంటుంది అనమాట, చాలా బాగుంటాయి. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.